Welcome to BhaaniSpells. టిఫిన్స్లోకైనా రైస్లోకైనా ఎంతో టేస్టీగా ఉండే టమాటా పచ్చడి 15 రోజులు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవాలండి. ఇది బయట పెట్టుకోవచ్చు కానీ మనకు ఫ్రెష్గా ఉండాలంటే ఫ్రిడ్జ్లో తీసి అప్పుడప్పుడు తీసి వాడుకుంటే బాగుంటుంది. అప్పటిగా ప్రతిసారి టిఫిన్స్లోకి పచ్చడి చేయకుండా ఇట్లా చేసి పెట్టుకుంటే అప్పటికప్పుడు తీసి మనం వాడుకోవచ్చు. దీనికోసం ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని టీ స్పూను మెంతులు, 2 టీ స్పూన్ల ఆవాలు చిటపటలాడిన తర్వాత ఓ 15 నుంచి 20 దాకా ఎండుమిర్చి కూడా వేసి దోరగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని అదే ప్యాన్లోకి మనం క్లీన్ చేసుకున్న టమాటాలు కేజీ వేసేసి దానికి ఒక 20 నుంచి 25 గ్రామ్స్ వరకు చింతపండు క్లీన్ చేసింది వేసేసి ఒక టేబుల్ స్పూను రాక్ సాల్ట్ వేసి మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలండి. పూర్తిగా సాఫ్ట్గా అవ్వాలి. ఒక 5 మినిట్స్ ఆగి తీసి మొత్తం మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఒక 20 మినిట్స్ పైనే పడుతుంది. చూసారా, 70% మగ్గిపోయింది. ఇప్పుడు ఒక టీ స్పూన్ పసుపు వేసి మళ్ళీ మూత పెట్టి ఇంకో 5 మినిట్స్ మగ్గించుకోవాలి. పూర్తిగా మగ్గిపోయిందండి. ఇప్పుడు చల్లారితే కొంచెం తిక్కుగా అవుతుంది. ఈ లోపల చల్లారే లోపల ఈ ఎండుమిర్చి అన్నీ మనం పొడి చేసేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి ఇప్పుడు ఇందులోకి చల్లారిన ఈ టమాటా మిశ్రమం అంతా వేసేసి జస్ట్ పల్సిస్తే ఒక్క 2 పల్సిస్తే సరిపోతుందని, మరీ పేస్ట్లా కాకుండా. చూసారుగా, ఈ విధంగా మిక్సీ పట్టుకుని ఒక బౌల్లోకి తీసేసుకొని దీన్ని తాలింపు పెట్టుకోవడం కోసం ఒక చిన్న ప్యాన్లోకి చిన్న కప్పు ఆయిల్ వేసి ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, ఒక హాఫ్ టీ స్పూను కన్నా తక్కువ ఇంగువ వేసుకొని ఈ పోపు అంతా ఫ్రై అయిన తర్వాత ఈ పచ్చళ్ళలో వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. పచ్చడి అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఎల్లిపాయ వేయడం మర్చిపోయాను, ఇప్పుడు మళ్ళీ ఫ్రై చేసి వేస్తున్నాను. ముక్కలు కట్ చేసిన, ఒలిచి కట్ చేసిన ముక్కలు ఫ్రై చేసి వేసేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్.